కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు సాగునీరు అందించకపోవడంతో రైతులు వేసిన పంటలు ఎండిపోతున్నాయని, అధికార పార్టీ రైతు వ్యతిరేకి అని అసత్య ప్రచారం చేస్తున్న దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి తన పద్ధతి మార్చుకోవాలని కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు కొంగర రవి, జిల్లా ఉపాధ్యక్షుడు అనంతుల శ్రీనివాసులు హితవు పలికారు. సిద్దిపేట జిల్లా దుబ్బాకలో నిర్వహించిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎండిపోయిన చెరువులు, కుంటలు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక జలకలను సంతరించుకున్నాయన్నారు. నిన్న 4L distributary కాలువను పరిశీలించి రాష్ట్ర ప్రభుత్వంపై అవాకులు చవాకులు పేల్చిన ఎమ్మెల్యే ఇప్పటికైనా తన వైఖరిని మార్చుకోవాలన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో రాష్ట్ర రైతాంగమంతా సంతోషంగా ఉందన్నారు. కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు సాయి తేజ గౌడ్తో పాటు పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి గారు దుబ్బాక మండలంలో కాలువల నుండి వాటర్ రావట్లేదని చెప్పేసి అని ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోస్తూ ఉన్నాడు. ఒకటే విషయం సూటిగా అడుగుతా ఉన్నా ప్రభాకర్ రెడ్డి గారిని, నీ పోతారం గ్రామంలో ఏదైతే మ్యాప్ ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చిన దాన్ని కాదనకుండా ఈ పక్కపట్టి దారిన వల్లించి నీ రైతులను కాపాడుకోలేకపోతున్నావు, నీ రైతుల మాటను ఒప్పించుకోలేకపోతున్నావు. తీరా వస్తే ఇరిగేషన్ మీద వేస్తున్నావు, ప్రభుత్వం మీద వేస్తున్నావు. ఇంత ఎన్ని మాటలు చెప్పినా కానీ ఇప్పటి వరకు ఇన్ని నెలల నుంచి వాటర్ అనేది సస్యశ్యామలంగా పోతా ఉన్నాయి, పంటలు పండుతూనే ఉన్నాయి. నువ్వు అనేది ఖచ్చితంగా కాలువ తీస్తే, మీ జాగ్రత్త నుండి తీస్తే ఖచ్చితంగా రైతులు లాభపడతారు, రైతులకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. అక్కడి నుంచి పోతే గంభీర్పురం రఘుత్తంపల్లె పోతా ఉంటే శిలాజీనగర్ నుంచి మొదలుకుంటే ప్రతి ఏరియాకు వాటర్ అంతది సస్యశ్యామలంగా పంటలు పడతాయని చెప్పేసి అని కొత్త ప్రభాకర్ రెడ్డి గారిని నేను హెచ్చరిస్తా ఉన్నాను కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా.
శాసనసభ్యులు కొత్త ప్రభాకర్ రెడ్డి గారు ఒక 3-4 గ్రామాలలో తిరిగి 4D distributary కాలువ ద్వారా రైతులకు సాగునీరు ఇస్తలేదు, చేతకాని ప్రభుత్వం, ఇది దద్దమ్మ ప్రభుత్వం అని హేళన చేసినట్టుగా మాట్లాడిండు. మేము కొత్త ప్రభాకర్ రెడ్డిని సూటిగా అడుగుతా ఉన్నాం, నీ గ్రామం, నీ సొంత గ్రామం రైతులే ఒక నలుగురు రైతులను ఒప్పించలేని అసమర్థ ఎమ్మెల్యే నువ్వు. ఆ రైతులను ఒప్పించినట్లయితే నీ పోతారం గుండా శిలాజీనగర్ గ్రామం వరకు మల్లన్న సాగర్ నీళ్లు వెళ్ళే అవకాశం ఉన్నది. కానీ నువ్వు గంభీర్పూర్ పోతారం రైతులనే ఒప్పించలేనోనివి ప్రభుత్వం మీద అవాకులు చవాకులు పేలుతా ఉన్నావు. ఏదైనా చూసి మాట్లాడాలి ప్రభాకర్ రెడ్డి గారు. మల్లన్న సాగర్ వాటర్ 2 నెలల క్రితం విడవడం జరిగింది. రైతులు సంతోషంగా పుష్కలమైనటువంటి వాటరు ఆ కెనాల్ ద్వారా పోతా ఉన్నాయి. నీకేదైనా చేతనైందంటే ముందుగా ఆ రైతులను ఒప్పించి పంటలు ఎండిపోయే దశలో వచ్చి పైరు ఎండిపోయిందని చెప్తున్నావు, కానీ నాట్లు వేసే దశలోనే ఈ సోయి నీకెందుకు లేదని ఈ ఎమ్మెల్యే గారిని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా.